Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. వాక్యం చెప్పుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన మీరు ఆలకించండి, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. అనేకులు గ్రహించేలాగున చెప్పగలిగిన జ్ఞానాన్ని నాకు దయచేయండి. మీ ఆత్మతో నింపి మీ సహాయాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అయితే ఉప్పులో ఉన్న లక్షణాలు ఏంటి అనేవి చెప్పుకుందాం. ఒకటి, ఉప్పు చూసే వారికి తెల్లగా కనబడుతుంది. తెలుపు అనగా పరిశుద్ధతకు గుర్తు. యేసుక్రీస్తు పరిశుద్ధుడు. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. నేను పరిశుద్ధుడనే ఉన్నాను కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని చెప్పి యేసుక్రీస్తు చెప్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఏ రీతిగా ఈ లోకంలో పరిశుద్ధతను కాపాడుకున్నాడో అదే రీతిగా మనము కూడా పరిశుద్ధతను కాపాడుకోవలసిన వారమై ఉన్నాము. అలాగే పావురములో చేదు ఉండదు. అలాగే మానవుని హృదయంలో కూడా గర్వం ఉండకూడదు, పాపం అనేది ఉండకూడదు. యేసుక్రీస్తు ఎలా జీవించాడో అలాగే మనం ఈ లోకంలో జీవిస్తూ పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి, దేవుని బిడ్డలుగా జీవించాలి. రెండవదిగా ఉప్పు వలన వాసన తెలుస్తుంది. అలాగే యేసుక్రీస్తు యొక్క శిలువ యాగము లేక ఆయన యొక్క శిలువ త్యాగము అందరికీ మనం తెలియచేసే వారముగా ఉండాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగునే మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకొనుడి. సువాసన అనగా క్రీస్తుని గూర్చి అనేకులకు విస్తారముగా ప్రకటించాలి. ఆయనను గూర్చి విస్తరింపచేయుట. ఎక్కడ విస్తరింపచేయాలి అంటే సర్వలోకములోను సర్వసృష్టిలోను అని దేవుని వాక్యం చెప్తుంది. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం. సర్వలోకానికి వెళ్ళి మీరు సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పి యేసుక్రీస్తు చెప్పిన విధానముగా ఆయన యొక్క శిలువ ప్రేమను, ఆయన మన కొరకు పడిన ప్రయాసను అనేకులకు మనం తెలియచేయవలసిన వారమై ఉన్నాము. మూడవదిగా ఉప్పు వలన రుచి తెలియును. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదుగాను కృపాసహితముగాను ఉండనీయుడి. మనము మాట్లాడే ప్రతి మాట కూడా ఇతరులను ఆదరించేదిగా ఉండాలి.
ఉప్పు వేసినట్లు సంభాషించండి అని చెప్పి యేసుక్రీస్తు చెప్తున్నాడు. కాబట్టి మనం మాట్లాడే మాటలు, మనం చెప్పే వాక్యము అనేకులు గ్రహించేలాగున ఉండాలి. అలాగే దేవుని గురించి ఏమైనా మాటలు మాట్లాడినప్పటికైనాను అవి అనేకులు గ్రహించేదిగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అలాగే ఇతరులతో మంచిగా మాట్లాడగలగాలి. మంచిగానే మనం మాట్లాడాలి కానీ చెడ్డ మాటలు మన నోటి వెంట రాకూడదు అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 29వ వచనం, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష అయినను మీ నోట రానియకుడి. దేవుని బిడ్డల నోట నుండి అపవిత్రమైన మాటలు రాకూడదు, వ్యర్థమైన మాటలు రాకూడదు. క్షేమాభివృద్ధికరమైన మాటలే, దీవెన వచనాలే రావాలి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఎవరిని శపించకూడదు. శాపాలు అనేవి, వ్యర్థమైన మాటలు అనేవి దేవుని బిడ్డల నోట నుండి రాకూడదు. ప్రతి ఒక్కరిని దీవించాలి. ఆ విధమైన మాటలే దేవుని బిడ్డల నోటి వెంట రావాలి. అలాగే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం, కృతజ్ఞతా వచనము మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడకూడదు. ప్రతి ఒక్కరూ కూడా మంచి మాటలు మాట్లాడాలి. మంచి మాటలు అనగా దేవుని జ్ఞానమైన మాటలు ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడాలి. ఇతరులు గ్రహించేలాగున ఇతరులకు దేవుని గురించి తెలపాలి, తెలియచేయాలి అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. మనం మంచిగా మాట్లాడేవారుగా ఉండాలి. దేవుని వాక్యాన్ని అనేకులకు ప్రకటించే వారముగా ఉండాలి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అలాగే నాలుగవదిగా ఉప్పు చెడిన వాటిని బాగు చేయును. అలాగే కాబట్టి దేవుని బిడ్డలు చెడిపోయిన వాటిని బాగు చేయువారుగా ఉండాలి. రాజుల రెండవ గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం నుండి 22వ వచనం వరకు. ఎలీషా చెడిపోయిన ఉన్న నీటిని ఉప్పు వేసిన తర్వాత ఆ నీరు బాగుపడింది అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. నీరు మంచి నీరుగా మార్చబడింది. అలాగే నిస్సారమైన భూమి కూడా మార్చబడింది. మరణము కూడా ఆగిపోయింది అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. ఒక మానవుని హృదయం ఎందుకు చెడిపోతుంది అంటే అనేక దయ్యాలు ఉండడం వల్ల ఆ మానవుని యొక్క హృదయము చెడిపోతుంది. అలాంటి వారిని దేవుని యొద్దకు నడిపించాలి. ఎక్కువగా ప్రార్థన చేయాలి. హృదయంలో దెయ్యాలన్నీ కూడా పారిపోవాలి అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. హృదయంలో దెయ్యాలనేవి ఉంటే అదే చెడిపోయిన జీవితం. కాబట్టి దేవుని బిడ్డలు ఏం చేయాలంటే వాళ్ళను కూడా దేవుని యొద్దకు నడిపించాలి. వారి కొరకు భారము కలిగి ఎక్కువగా ప్రార్థించాలి అని చెప్పి దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించే వారముగా ఉండాలి. ఉప్పు నిస్సారమైపోతే దానిని మనుషులు కాళ్లతో త్రొక్కివేస్తారు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. నిస్సారమైపోవడం ఏంటి అంటే దేవుడు ఇచ్చిన తలాంతులను పోగొట్టుకోవడం. అయితే ఒక తలాంతు తీసుకున్న వాని జీవితం నిస్సారమైపోయింది. వెలుపట చీకటిలో పడవేయబడ్డాడు. అక్కడ వేడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే పడద్రోయబడిన దూతలు కూడా వారి జీవితం కూడా నిస్సారమైపోయింది. పాతాళంలో పడద్రోయబడ్డారు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అలాగే శిష్యులలో ఇస్కరియోతు యూదా కూడా అతని జీవితం కూడా నిస్సారమైపోయింది. దేవుని రాజ్యానికి దూరం అయిపోయాడు. అలాగే ఇశ్రాయేలీలలో ఆకాను అతని కుటుంబం కూడా నిస్సారమైపోయింది అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అలాగే కోరాహుతో కలిసిన వారందరూ కూడా నిస్సారమైపోయారు. వారు ప్రాణాలతోనే పాతాళంలోనికి వెళ్ళిపోయారు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. కానీ క్రైస్తవుల జీవితం నిస్సారము కాకూడదు. వారు దేవుని సన్నిధిలో స్థిరముగా ఉండాలి, నాటబడిన వారుగా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తుంది. కీర్తనల గ్రంథం 92వ అధ్యాయము 12వ వచనం నుండి 15వ వచనం వరకు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారైతే వారు మంచిగా సిగురిస్తారు, ఫలిస్తారు అని దేవుని వాక్యం చెప్తుంది. ముసలితనంలో కూడా వారు సిగురు పెట్టి సారము కలిగి జీవిస్తారు. అంటే నిస్సారం అనేది వారి జీవితాలలో ఎంత మాత్రము కూడా ఉండదు. చివరికి ముసలితనం వచ్చినప్పటికైనా కూడా వారు సారము కలిగి జీవిస్తూనే ఉంటారు. అలాగే అదే సారముతో అనేకులను వారు సిగురింపచేసేవారిగా ఉంటారు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. మనం దేవుని బిడ్డలుగా ఉండాము అంటే సారము కలిగిన వారముగా ఉండాలి. దేవుని యొద్ద మనం సారాన్ని పొందుకుంటూ అనేకులను రక్షించే వారిగా ఉండాలి. ఆమేన్.